విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి తరపున వారికి మా యొక్క నాయి బ్రాహ్మణుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. నిన్నటి రోజున ఏదైతే ఆంధ్రప్రదేశ్ శాసనసభలో బడ్జెట్ ను ప్రవేశపెడుతూ నాయి బ్రాహ్మణులు కూడా ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో హామీలతో మాకు కూడా నిధుల కేటాయింపులో నాయి బ్రాహ్మణులకు ప్రాధాన్యత కల్పిస్తూ గతంలో ఉన్నటువంటి 150 యూనిట్లు 200 యూనిట్లుగా పెంచి ఉచిత విద్యుత్తును అందించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో 200 యూనిట్లను ప్రకటిస్తూ 450 కోట్ల రూపాయలను బడ్జెట్ ను ప్రవేశపెడుతూ తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఏదైతే గత ప్రభుత్వంలోని ఆదరణ పథకం 2ను క్యాన్సిల్ చేసి నాయి బ్రాహ్మణులకు అన్ని విధాలుగా ఇబ్బంది కలిగించారో దాన్ని మరలా పునఃప్రారంభించడంతో పాటు ఆదరణ పథకానికి సుమారు 1000 కోట్ల రూపాయలను ఖర్చు పెడుతూ బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం. బడుగు బలహీన వర్గాలకు, బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి కులవృత్తిదారులకు అన్ని విధాలుగా అండగా ఉండేటువంటి బడ్జెట్ ని ప్రవేశపెడుతూ ఈ రోజున నాయి బ్రాహ్మణులు కూడా ఇచ్చినటువంటి హామీల్లో కొన్నిటిని అమలు చేసుకుంటూ విధంగా ఈ యొక్క ప్రభుత్వం ముందుకు పోతున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. 2014 నుంచి 19 వరకు కూడా నాయి బ్రాహ్మణులకు ఫెడరేషన్ ద్వారా 147 కోట్ల రూపాయలు కేటాయించి నాయి బ్రాహ్మణుల అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నది అప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అలాగే ఆదరణ పథకం 2ను ప్రారంభించి 87 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి పనిముట్లు ఏర్పాటు చేసింది కూడా తెలుగుదేశం పార్టీలోనే. ఫెడరేషన్ ని కార్పొరేషన్ గా చేస్తూ నాయి బ్రాహ్మణులకు న్యాయం చేసింది కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగానే జరిగింది. అలాగే రాష్ట్రంలో 3 సంగీత పాఠశాలలు ఏర్పాటు చేసింది కూడా తెలుగుదేశం పార్టీలోనే జరిగింది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ వర్కర్లుగా గుర్తించి స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి వాళ్ళకి వృత్తిలో నైపుణ్యం చెందాలనే విధంగా తెలుగుదేశం పార్టీ ఆ యొక్క స్కిల్ డెవలప్మెంట్లుగా గుర్తించింది కూడా తెలుగుదేశం పార్టీలోనే.
2014 నుంచి 19 వరకు, 19 నుంచి 24 వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయి బ్రాహ్మణుల అభివృద్ధిని కుంతలోకి పడేసి ఇచ్చిన హామీలను సరిగ్గా నెరవేర్చుకోవడంతో పాటు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్న మాకు ఏ విధమైనటువంటి మేలు జరగలేనటువంటి పరిస్థితి నెలకొంది. మరలా ప్రజల ఆశీర్వాదాలతోటి మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో నాయి బ్రాహ్మణులు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర వహించి ఎన్డీఏ కూటమి అధికారంలో తీసుకురావడమే ధ్యేయంగా పనిచేసినందుకు దానికి కృతజ్ఞతగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి నాయి బ్రాహ్మణులకు పెద్దపీట వేసింది అనడానికి ఏమాత్రం సంకోచం లేదు. మొన్న ఏదైతే మొదటి విడత నాయి బ్రాహ్మణులు గుర్తించి నాయి బ్రాహ్మణులు కూడా నామినేటెడ్ పదవుల్లో ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పాటు చేయాలని ఈ యొక్క కేబినెట్ లో తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని ముందుకు నడిపిస్తూ పెద్ద తిరుపతి ఏదైతే టిటిడి బోర్డు నెంబర్గా వైద్యం శాంతారాం మా అన్నకు అవకాశం, మా కులంలో ఉన్నటువంటి మా జాతి కోసం పోరాడుతున్నటువంటి వైద్యం శాంతారాం గారికి అవకాశం కల్పించింది ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అలాగే నాయి బ్రాహ్మణులు కార్పొరేషన్లుగా చేయటంతో పాటు మొన్న చైర్మన్లు, వివిధ డైరెక్టర్లు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. రానున్న రోజుల్లోని మిగతా హామీలన్నింటినీ కూడా నెరవేర్చే విధంగా ముందుకు పోతా ఉంది. 2019 నుంచి 24 వరకు కూడా గత ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పడ్డామో వీటిలన్నింటినీ కూడా గుర్తించింది. ఆ సమస్యలపై ఒక దృష్టి పెట్టింది ఎన్డీఏ కూటమి. ఆ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందుకు పోతా ఉంది. ఈ రోజున అడుగుతూ ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. కొంతమంది చెప్తా ఉన్నారు గత ప్రభుత్వంలో న్యాయం జరిగింది, అభివృద్ధి జరిగిందని. ఇది కదా అభివృద్ధి అంటే.